ఎమ్మెల్యే స్పష్టంగా పలు సందర్భాల్లో ప్రెస్ మీట్లలో కూడా చెప్తా ఉన్నాడు, నాతోటి ఉండి పార్టీలో ఉండి పార్టీ తల్లిపాల దగ్గర రొమ్ము గుద్దినట్టుగా కొంతమంది కీలకమైన నేతలు కావచ్చు, ఇటు మీరు కావచ్చు, అటు ఎంపీ కావచ్చు, తర్వాత ఇప్పుడు మంత్రి, మాజీ మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీ సత్యవతి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ సహకరించకపోవడం, వీళ్ళందరూ చేసిన దాని ప్రకారం వీళ్ళందరూ చేసిన ద్రోహం వల్ల నేను ఓడిపోయానని చెప్పి బహిరంగంగా చెప్తా ఉన్నాడు.
10 ఏళ్ళు ఈ పార్టీ అధికారం ఇచ్చింది. 10 ఏళ్ళు అధికారం ఇచ్చిన పార్టీని బ్రహ్మాండంగా కాపాడుకోవాలి. పార్టీ కార్యకర్తలు అందరినీ కడుపులో పెట్టుకుని కాపాడుకోవాలి. ఇంతమంది కలిసి వ్యతిరేకం చేసిందంటే ఇంతమందికి నువ్వు ఏం ద్రోహం చేస్తే వ్యతిరేకం చేసినావో అవన్నీ కార్యకర్తల అభిప్రాయాలు అన్నీ కూడా రోడ్డు మీద చెప్తూనే ఉన్నారు.
బయటకు వస్తాయా సార్ ఇవన్నీ?
అవన్నీ చెప్తూనే ఉంటారు. మీరు అడగరాదండి, మీరు పోయి దారులు అడగండి, నా బోటని ఎందుకు అడగడం?
ఇలాంటి ఏమన్నా
కాబట్టి ఎవరు చేసినారో వాళ్ళందరి అభిప్రాయాలు చెప్తే పార్టీకి ఎవరు ద్రోహం చేసినారు, తల్లి పాలు దాగి తల్లి రొమ్మును ఎవరు గుద్దినారు అనేది పార్టీ నాయకులు కార్యకర్తలు త్యాగం చేసిన వాళ్ళందరూ చెప్తారు.
బీఆర్ఎస్లో ఉంటూ బీఆర్ఎస్ని విమర్శిస్తూ మరోపక్క కాంగ్రెస్తో అతి సన్నిహితంగా ఉంటున్నాడు తక్కళ్లపల్లి రవీంద్రరావు గారు. ఏమైనా లోపాయకారంగా ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా అనేటువంటి ఒక చర్చ సాగుతూ ఉంది.
చిల్లర నా కొడుకులను ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడటం నడి బజార్లో చెప్పు తీసుకొని కొడతాం మాట్లాడితే ఖబర్దార్ అని చెప్తున్నాం. రాజకీయాలు 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. ఏం భూ కబ్జాలు చేసినామా, దందాలు చేసినామా, పైరవులు చేసినామా, స్మగ్లింగ్లు చేసినామా, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించినామా, ఒక్కరు అక్రమార్గాన్ని సంపాదించినామా, పైరవులు చేసుకుని బతికినామా? నాకెందుకంటే అధికారంతో చిత్తశుద్ధితోటి ఏళ్ళ సంవత్సరాల తరబడి రాజకీయాలలో ప్రతిపక్ష పాత్ర వహిస్తూ ఉద్యమ పాత్ర వహిస్తూ 7 సంవత్సరాలు వరంగల్ జిల్లా అధ్యక్షుడు పనిచేసిన నిబద్ధత కలిగిన నేతని నేను. నా జీవితంలో బ్రహ్మాండంగా విద్యా సంస్థలు పెట్టి తక్కువ ఫీజులతోటి అనేక మంది పేద విద్యార్థులకు చదువులు చెప్పి ఉన్నతులను తీసిన వృత్తి నుంచి వచ్చిన వాడిని తప్ప చిల్లరగల మాట్లాడే చిల్లర ముచ్చట్లని మీరు పట్టుకొచ్చి నన్ను ప్రశ్నిస్తే నేను మీరు చెప్పేదాన్ని అనేది సమాధానం చెప్పాలా?
ఒకటి సార్, చిన్న ఒకటి మీకు బయట ఇంకో టాక్ నడుస్తూ ఉంది ఏంటంటే, ఈ మధ్య కాలంలో రవీంద్రరావు విపరీతంగా బీఆర్ఎస్ని విమర్శిస్తూ ఉన్నాడు పార్టీలో ఉండి, ఈ త్వరలోనే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయబోతున్నారు అనేది ఒక ప్రచారాన్ని బయట నడుస్తుంది.
ఏ లేనిపోయిన ముచ్చట్లు చెప్పకే బాబు,
నిజమా కాదా? టాక్ నడుస్తుంది ప్రజలలో, ఇప్పుడు నడుస్తుంది వార్.
లేని ప్రశ్నలు మీరెందుకు పట్టుకొస్తారు? ఏడలే చర్చ. అసెంబ్లీలో చిట్చాట్ ద్వారా నేనే మీడియాకి ఎక్కడ మాట్లాడలే. చిట్చాట్ ద్వారా అసెంబ్లీలో మాట్లాడిన దాన్ని ఇంకో 4 కలిపి వచ్చిందే. ఏ వేదికల మీద మాట్లాడిన వీడియో రికార్డు చూపించండి నాకు. ఊరికనే వాడు కూడా మాట్లాడింది మీరు వచ్చి ఇంటర్వ్యూ చేసి మీరు వీడియో రికార్డ్ చేస్తారా? నాకు అర్థం కాకడతా
నెక్స్ట్ మహబూబాబాద్ నుంచి కొత్త లీడర్లను తయారు చేస్తున్నారు.
చేయాలి కదా, తప్పే అది కదా జరిగింది. అది ఎవడో వచ్చి ఇక్కడ మొత్తం తొక్కిపారేసిండనే కదా. మా రవికుమార్ లాంటి వాడు ఉన్నాడు ఉద్యమకారుడు, ఏంటి నాకన్నా ముందు నుంచి 2001 నుంచి ఉన్నాడు, ఆయనకు అవకాశాలు రావాలి, రాలే తొక్కిండ్రు.
రవీందర్
మా మంగళపల్లి కన్నా ఉన్నాడు, దళిత లీడరు, హానెస్టు, 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు రాజకీయాల్లో. ఆయన మీద ఏం మచ్చుందో చూపించమండి. మా జేరిపోతుల కన్నా ఉన్నాడు గౌడు, బీసీ, ఎన్నోసార్లు మండల పార్టీ అధ్యక్షుడు పనిచేసిండు. ఎక్కడుంది ఆయన స్థానం? ఎక్కడుంది మంగళపల్లి వెంకన్న స్థానం? బొర్రాజు లింగన్న ఉన్నాడు, విద్యార్థి నాయకుడు, ఎప్పటి నుంచో యాదవ్ పిల్లడు, ఎక్కడుంది ఆయన స్థానం? ఏడబోయింది ఉద్యమ నేతలు, ఏడబోయింది మానుకోట రాళ్ళు వేసిన వాళ్ళందరూ. ఇలాంటి వాళ్ళందరూ బక్క జిక్కి కడుపులు మాడి రోడ్ల మీద పిచ్చోళ్ళై తిరుగుతుంటే, అరవ లక్షణాన్ని తిరుగుతుంటే, రోడ్డు కబ్జాదారులు, భూ కబ్జాదారులు, రౌడీ షీటర్లు రాజ్యం వెళ్తా అంటే 10 ఏళ్ళు భరించి మానుకోట విముక్తి జరిగింది.
రవి లాంటి వారు న్యాయం జరుగుతుందా మీ నాయకత్వంలో?
ఖచ్చితంగా జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది.
ఎమ్మెల్సీగా మీరున్నారు, మరో మాజీ మంత్రి ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇప్పుడు ఈసారి మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పార్లమెంట్ గెలుస్తున్నారా?
కొట్లాడతామండి. గెలుపు వాళ్ళ గెలుపు అంటే నా చేతిలో ఉందా?
అభ్యర్థిని కూడా మారుస్తున్నారట.
ప్రజలు ఓట్లు వేయాలి, ప్రజలు ఓట్లు వేయాలి, ప్రజల దగ్గరికి పోయి మేము అప్పీల్ చేస్తాం, నిజాయితీగా అప్పీల్ చేస్తాం. మీరు అంటారు కదా, మీరు మొదలు బయట పార్టీ అనే ముందు మా పార్టీ అనాలి, మా పార్టీలో విశ్లేషణ చేసుకోవాలని రవీందర్రావు మాట్లాడతాడు. అంత మాత్రం రవీందర్రావు కాంగ్రెస్ పోతాడు, పార్టీ మారుతాడు అనేది కాదు. రవీందర్రావు కరడుగట్టిన ఉద్యమకారుడు, కరడుగట్టిన నేత, ఏ రకమైన ప్రలోభాలకు గురిగాని వ్యక్తి కనుకనే బరాబర్ మాట్లాడతాడు, బరాబరి జెండాను మోస్తాడు, బరాబర్ విజయపథంలోకి పార్టీని తీసుకెళ్ళడం కోసం అహోరాత్రులు కష్టపడి పనిచేస్తాడు. నేనే కాదు, కష్టపడి పనిచేసే నేతలను కడుపు మాడకుండా ఆత్మగౌరవాన్ని పెంచుతూ, నమ్మకం విశ్వాసాన్ని కల్పిస్తూ పార్టీ బాటలో పట్టించేలా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ఎన్నికల్లో గెలుపు కోసం ప్రయత్నం చేస్తాం. గెలవచ్చు, ఓడొచ్చు, కానీ మా ప్రయత్నం లోపం మాత్రం ఉండదు.
తెలంగాణలో మనం పూర్వ వైభవాన్ని చూస్తాం సార్ బీఆర్ఎస్.
ఇప్పుడు నేనేమంటున్నా, మేము మా ప్రక్షాళన మొదలుపెట్టినాం. మా ప్రక్షాళన సరిగైతే గెలుపు బాటలోకి పోతాం. మళ్ళా మా పద్ధతులు విధానాలు మారలేదనుకో ప్రజలు విశ్వసించరు. విశ్వసించే రీతిలో ఏ కారణాల చేత ఓటమికి గురైనమో ఆ కారణాలను విశ్లేషించుకొని సరిదిద్దుకొని ప్రజల దగ్గర పోతే పూర్వ వైభవం బ్రహ్మాండంగా ఉంటుంది.
నమస్తే సార్.
నమస్కారం.
ఇది ప్రస్తుతానికి ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీంద్రరావు ఒకటే చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ సంబంధించి పూర్వ వైభవం వస్తుంది, దానితో పాటుగా పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి ప్రక్షాళన కూడా అవసరం, నాయకుల మార్పు కూడా అవసరం, వలసవాదులని తరిమి కొట్టాల్సినటువంటి సందర్భం కూడా ఉంది. ముఖ్యంగా దీని మీద దృష్టి పెట్టాలి, అధిష్టానం దీని మీద ఆలోచించాలి, కేసీఆర్ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. దాని ద్వారా మాత్రమే ఫలితాలను రాబట్టుకోగలుగుతాము. దాంతో పాటుగా ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇప్పటికైనా పెద్దపీట వేయాలని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి dhruva tv. నమస్తే.